కిల్లే సుష్మ పాపం రాజు.
రాజు బయటికి వెళ్తున్నావా?
ఏంటి? లేదు, అండర్ గ్రౌండ్కి వెళ్తున్నా.
రాజు నాకు చికెన్ ఇంకా మర్చిపోకుండా ఐస్ క్రీమ్ తెస్తావా?
చెప్పమ్మా. నీకు ఆహా సిగ్గు లేదా? సిగ్గుంటే నీకు నువ్వు వండుకొని తిను. రోజు వండి పెడుతున్నాను, ఓ ఆర్డర్లు వేస్తున్నా, ఇద్దావా ఇద్దావా అని. అంతకు అవసరమైతే నువ్వు నేర్చుకొని నాకు వండి పెట్టు.
అసలు ఈ రాజుగాడు ఇంత మాట అంటాడు, ఎప్పుడు మా అమ్మ కూడా అనలేదు నన్ను. వంటలన్నీ చేస్తాను, ఈ సుష్మా అంటే ఏంటో చెప్తాను, శబాష్ అనిపించుకుంటాను చూడు. హలో కిచెన్ ఐటమ్స్, నేను వంట చేస్తున్నాను, నాకు సహకరించండి. వాటర్ వద్దాం, ఇప్పుడు ఆయిల్ వేద్దాం, కొంచెం జామ్ వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు పడు, వెరీ గుడ్. టమాటాని అలా ఒకటి, దీన్ని ఇలా తీసి గోధుమ పిండి ఒక గుప్పెడంత మిల్క్ బ్రెడ్ వేసుకుందాం. వన్ ఫుడ్ కూడా వేస్తున్నాను. Yes, garlic my favourite. దాన్ని ఇలా వేయాలి. తగినంత ఉప్పు ఒక పది చెంచాలు వేస్తే it's time for మిర్చి తుంచి ఇలా వేయాలి. కారం బాగా తింటే యవ్వనంగా ఉంటారు. చక్కటి వాటర్ ఉన్నటువంటి వాటర్ మిలన్ వేసామంటే ఓ
దీన్ని చిన్న చిన్న పీసెస్గా కాదు, ఇలా చికెన్ లాగా వేసుకోవాలి. చింతపండు, చింతపండు.
పల్లీలు అన్నీ వేసేద్దాం. ఓకే, నా దగ్గర బిస్కెట్స్ ఉన్నాయి, అవి వేద్దాం. బియ్యం
ఓ అమ్మ, నువ్వు వండిన ఈ వంటని పాకిస్తాన్లోని ఉగ్రవాదులకి ఇస్తే భారతదేశానికి ఉన్న సగం ముప్పు తీరిపోద్ది.
రాజుకు ఫస్ట్ టేస్ట్ చూపించి నేను తింటాను. ఇదిగో రాజు, నీకోసం నేను చాలా కష్టపడి చాలా ఇష్టంతో అసలు ఎన్ని ఎన్ని రుచులు దాగున్నాయంటే నువ్వు తింటే తప్ప నేను చెప్పలేను. తిను రాజు, తిను తిను, నీకోసం చేశాను రాజు, తిను తిను. టేస్ట్
అమ్మా నాన్నా.
సూపర్ ఉందా? ఇంకొంచెం తినా?
అయిపోయింది రాజు, రాజు.
కిల్లే సుష్మ పాపం రాజు.